ఆహ్వానం జయరామన్న కూడా నాకు ఎన్నో మాటలు చెప్పిండు. అదే స్థలం ఒకటి ఏర్పాటు చేయండి మీరు కూర్చొని. నేను ఆనందంతో కూడా ఈ విషయం వెళ్ళజెప్పిన. ఒకటి అదొక్కటే కొద్దిగా అట్టిగా ఉన్నది. ఒకటి ఒక దేవాలయము, ఆ దేవాలయంతో పాటు అనేటటువంటి ఆలోచన ఉండి ఉంటే అందరికీ బాగుంటుందనే స- సదుద్దేశం. ఇప్పుడు అందరికీ లేకుండా ఉండొచ్చు, కొందరిలో అందరి కొందరిలో ఒక్కరికైనా ఉండి ఉండదు కదా, వాళ్ళని ఒకటి సహాయం సహాయ సహకారాలు అందించి ఇక్కడ ఉన్నటువంటి ప్రతిమను పర్మనెంట్ సొల్యూషన్ తీసుకొని ఒక షెడ్ ఏర్పాటు చేసి ఇంకో విధంగా ఒకటి డెక్ ఒకటి ఏర్పాటు చేసుకోవాలి. మనం అందరం కలిసి చేసేటటువంటి ఒకటి శీతలా భవాని, అది ఒకటి అది సేవాలాల్ మహారాజ్, ఒకటి తులజా భవాని, అందులో అందులో ఈ మన వినాయకుని ప్రతిమ.
మరి ఇక్కడ విచ్చేసిన భక్తులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. సరే, సీనన్న అన్నట్టు నేను ఎప్పటి నుంచో చెప్తున్నా, ఎందుకంటే పిల్లలు ఇబ్బంది పడుతున్నారు. స్టేజీ కట్టాలన్నా ఏం చేయాలన్నా బలాలు తీసుకొస్తారు, అక్కడ వదిలేస్తారు, బలాలు తెస్తారు, ఇది చేస్తారు, రకరకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇమీడియట్లీగా ఈ రోజు ఆ ప్లేస్ ను డిసైడ్ చేస్తే ఎవరికో దాతతోటి స్టేజీ ఏముంది, చుట్టూ ఇటుక పిల్లలతో కట్టి స్లాబ్ చేసి పడేస్తారు. దాంట్లో ఒక చిన్న రూమ్ పెట్టుకుంటే, ఆ నైరుతి మూల ఒక రూమ్ పెట్టుకుంటే ఆ రూమ్ లో ఆ దేవుని సామాన్లన్నీ ఎల్ల ఉంటాయి. రేకుల దాత కూడా ఏమైనా పెడతాం, పైన రేకులు కానీ ఇమీడియట్ స్థలాలే. కాబట్టి మరి సర్పంచ్ గారు ఉన్నారు, గ్రామ పెద్దలు ఉన్నారు, అందరూ మరి ఒక డిసైడ్ చేస్తే ఇదే ప్లేస్ ను కొంచెం వెనకకు పెట్టి చిన్న స్టేజ్ కట్టుకుంటే బెటర్ ఏమో అనిపిస్తున్నారు. సరే, నా నార్త్ లో ఉంటది. మరి మరి ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడే కడుతున్నారు కాబట్టి మనం ఇక్కడ గుడి కట్టలేం, ఒక స్టేజ్ లాగా వెనకకు తీసుకుంటే మన్ మంచిదనే ఆలోచన నాలో ఉంది. మరి ఇంకా వేరే ఎక్కడైనా ప్లేస్ ఉంటే చూడు, ఇక్కడ గుడి ఏం కట్టలేదు. జస్ట్ జస్ట్ ఒక దిమ్మె కడతారు ఓకే అనుకుంటే దాన్ని డిసైడ్ చేయవచ్చు అనేది నా ఆలోచన. సరే, అది ఏం లేదు, జస్ట్ నాలుగు మూలలు ఒకటి మనకు స్టేజ్ లాగా దిమ్మలు కట్టేసి రే కట్టేస్తే ఓన్లీ వినాయక వరకు ఇక్కడ నడుస్తుంది. ఓ తొమ్మిది రోజులు పూజ చేసుకుంటారు, హ్యాపీగా ఉంటుంది, రేకులు ఉంటాయి, ఇది చేసుకుంటారు అనే ఆలోచన సీనన్న నా ఆలోచన నేను చెప్తున్నా. ఇంకెక్కడైనా ప్లేస్ ఉంటే ప్లేస్ దాతలు ఎవరైనా ఇవ్వాలనుకుంటే అక్కడే గుడి కట్టి అక్కడే వినాయకుని విగ్రహాలు పెట్టేటట్టు చూసుకున్నారు.
అసలు వినాయక చవితి కసన్ కరెక్ట్ అని ఫస్ట్ మాలం करला तो अपन अपने क्या से विनायक चविति स्टार्ट की जो काय करतो अपने स्वतंत्र माइको जना से एखादा भरणूक जाने लपा काय माना गल्ली में जे आगे दस मन के भर तो వినాయకుడు ये కాయన కోని అసలు వినాయక చవితి కతో యూనిటీ కతో దస్ మణికే భళ కరే వినాయక చవితి. ఈ अपने एक तांडा છે కతో दूसरा तांडा देख गलियां एक उंदर आले एक अपने आले एक ऊ कोनी कतरा भड़ंग करतो भगवान अतरा मुक्ति दे। కాబట్టి आपण స్టార్ట్ करे ఈ పరంపరనే మనం కంటిన్యూ చిజార్థం సే కర్నూలు కానీ తమ సేన thanks केलो.
हम नानक्या जना ये गाम टाणे जाए वाट सदा छे नहीं, हम बड़ी सीखे जना वो स्टेज आती हम आज ये तार रोड पर चाल रहा था, कार घाल लेता नहीं तार रोड पर चाल रहा था। तो हमारे से समष्टि कृषि वाला हमसे एक टाटी पर छांदना ये ये तम ऐसा तम सता हमारे लारे तम सता हमको समष्टि का रहता को तम सता हम रहता नहीं। ये विधंगा अपन पत्तुनायक टांडे नाम ऊपर सेमा पत्तुनायक टांडे वाला हनु रखन का जो कोन केरानो तप्पा ये टांडे मा अरे वो स्कोरी कान केराय छे। ई बात तमने मैं केरो छूं उजी दूसर कुणसी काई रहतोय काई रहतोय नानी क्या को मोटे ने तमार कुणसी काई इब्बंदुल रे काई बाधा रे दे उन सभी आके कुछ संभलाओ अतरा न पण बारे वाले जाता नहीं पकड़ता नहीं तमन से कुणसी केर छे अपन टांडे बात अपने न केनो दूसर मनक्यानो कतो अलसु बेजाव छे कुणसी केर छे नी बाहर जाय छे नी। आपण विषय काई रहतोय आपण मनक्यानो केता नहीं।
మన తండలో ఏదేమైనప్పటికీ ఈరోజు అందరం కూడా చిన్న చిన్న గొడవలు ఉన్నప్పటికీ అందరం కలిసికట్టుగా ఈ యొక్క వినాయక చవితి మన తండలో మంచిగా అందరం కలిసికట్టుగా జరుపుకుంటాం. అది ఎందుకంటే నేను గతంలో ఇరవై ఐదు సంవత్సరాల చూస్తున్నా. ముఖ్యంగా మన ఈ సీను, కొంతమంది ఆనంద్ నాయక్ గారు వీరి వీళ్ళ వీళ్ళ సహకారంతో ప్రతి ఇయర్ కూడా వీరి వెనుక బ్యాక్గ్రౌండ్ మన మన ఎస్ఎస్ సేవా సమితి సభ్యులు అందరూ కూడా వాళ్ళ అన్నదమ్ములు కూడా దీని వెనుక ఉండి కూడా ప్రతి ప్రతి చిన్న విషయంలో మహేంద్ర అయితేంది, జయరామ్ అయితేంది, విషయాన్ని ఏదైనా డాక్టర్ జితేంద్ర గారు కూడా ఆయన కూడా ఒక రెండు మూడు సంవత్సరాలు అంటే ఎప్పుడైతే పాపం ఎండీగా ప్రమోషన్ వచ్చి ఆ ట్రైనింగ్ రావడం వల్ల కొద్దిగా దృష్టి తగ్గించడు. ఇదివరకు లేస్తే వినాయక చవితికి రావాలని చెప్పి మా ఉత్సాహంలో ఉండేవాడు.
బాబాయ్ તમારા సపోర్ట్ ఎవ్రీ ఇయర్ హను రేణుకని కోరలేదా, బట్ కొన్ని లోటుపాట్లు స్వభావాయి కొన్ని గత ఎవ్రీ ఇయర్ आपण లడ్డు అమౌంట్ पर డిపెండ్ అయ్యే తప్ప આપણે చందాలు అనేది కొన్ని దేరే కొన్ని బాబాయ్. वो కాయి कोनी బాబాయ్. అయితే బాబాయ్, आपणे एक्सपेंसेस కూడా హను సార్, ఆంగ హను లేతి కోని. ఆంగ ఆంగ आपणे आयदनो బాబాయ్, ఈ ఇయర్ आयदनो एक పన్నెండు వేల రూపాయలు మాత్రమే. అంటే కొన్ని పులిహోర సామాన్ లేదా, పూజ సామాన్ లేదా, విగ్రహాలు లేదా, ఏ రతి కూడా आपणे एक्सपेंसेस ఏరి కసంగా అయ్యగారు ఏక్ రస అయ్యగారు આપણે ఏడు వేలు ఎనిమిది వేలు వేయలేదు బాబాయ్. హను పండ్లు కానీ ఈ కానీ ప్రతిదీ హను కేలేతో పదిహేను ఇరవై వేలు హను ఎక్స్పెన్సెస్ హను చేయాలి. अब काहे नहीं कనుకతో ఆ పిసా కాయ కదా పిసా కాయ కదా కన్నా విషయం ఎక్కడ జీవి బట్ పిసా హమైతే ఆ బాబాయ్, నిజం నిజం బాబాయ్.
లేక పూజ.
బట్ హనుకతో
पचास रुपये देने लोग पूछे फिर अभी कोनी।
లబ్డి బాబాయ్, તમારે ఎంకరేజ్మెంట్ హను రేమో, ఈ ఎంకరేజ్మెంట్ హను రతో हम ఉజ్జి మంచిగా కరాంగని కోలేదు బాబాయ్. ఆ బాబాయ్ సిన్ బాబాయ్ को एक साउंड सिस्टम एक हमें एक परमानेंट स्टेज एक करा दो బాబాయ్. हम हमारे अब నెక్స్ట్ జనరేషన్ నెక్స్ట్ జనరేషన్ కూడా మంచిగా ఎంకరేజ్ करे సార్. उनसे वो కూడా మంచి మంచిగా చదువులేమో అన్ని విధాలుగా తమార్ తమార్ సహాయ సహకారాలు కూడా తమార్ సహాయ సహకారాలు కూడా ఉందు కూడా రేణు ముందు వచ్చి దేశం ముందడుగు లేదా కోరలేదు బాబాయ్.
మన కత్రా సాయం కిదోగో మోదన్ కన్నాయి ఉచాను ఈచాను కన్నాయి కోరగొని మన దాదగోన చాను బాపు మన తు దాదగోన్ దే కున కునచ్ విధంగా దేశికో కునచ్ విధంగా మనం కాపాడుచుకో ఉధేర్ మొత్తం ఈచాను ఊచాను మన బంగ్లా చాను కన్నాయి కోరగొని కున దత్తి మన సాయ రూపమే तो మన కాపాడుచో దేర్ కన్ చిన్న విన్నపం కిదో కన్నాయి దేవన్ డిమాండ్ కన్నాయి కిదో కొని దేవన్ మన దాదగోన్ they
Very wonderful, very wonderful. పూజ కిదోయి కాబట్టి భగవాన్ ఆచో భళం దిను కాబట్టి తమి పూజ करे మొహమాట మत पड़ो. ఆచో కతరా ప్రేమతి करतो అత్ర భగవాన్ అత్ర ఇది.
से
Amir Bhai royals and family next year మట్టి విగ్రహాన్ని ప్లాన్ చేద్దాం. ఈ విగ్రహం ఇచ్చినందుకు, ఎవరు ఇచ్చినందుకు.
అందరూ రావాలి. ఓకే.
అయితే చిన్న చిన్న జస్ట్ జస్ట్ ఫన్నీ मैं रात में को పన్నెండింటికి सुते हैं।
ఆరామ్.
తర్వాత ఏమైనా ఉంటే చూస్తున్నాం రండి. Youth members.
పవన్, శంకర్ పవన్, డబ్బా శంకర్, పవన్ అన్న వాళ్ళ ఫ్యామిలీ. అరే శంకర్.
తీసిన, ఆగిను.
రైట్.